Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. Usually జలుబు అనేది నాకు చేయడం చాలా తక్కువ. ఈ వన్ ఇయర్కి ఒకసారో లేదంటే టూ ఇయర్స్కో అట్లా వస్తుంది. రీసెంట్గా అయితే ఎప్పుడు వచ్చిందో కూడా గుర్తులేదు, టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు అందరికీ ఎఫెక్ట్ అయింది. ఇంట్లో వన్ బై వన్ అందరికీ జలుబులు వచ్చేసాయి అనమాట. నాకేమో హైదరాబాద్ వెళ్ళగానే వచ్చేసింది. ఇంకా అక్కడ అందరికీ స్ప్రెడ్ చేస్తానని చెప్పేసి నేను ట్యాబ్లెట్స్ యూజ్ చేశాను. ట్యాబ్లెట్స్ యూజ్ చేసినంత మాత్రాన జలుబు ఏమాత్రం తగ్గదు, లోపల ఉండిపోతుంది. ఫ్లమ్ పట్టేసింది. ఇంకా చెస్ట్కి పట్టిన ఫ్లమ్ తీయడానికి చాలా కష్టం. సో ఎంత ట్రై చేసినా రాదు, తగ్గినప్పుడు వచ్చేస్తూ ఉంటుంది. చాలా ఇబ్బంది పెడుతుందబ్బా. అందుకే నా వాయిస్ కూడా బాగా మారిపోయింది. అలా జలుబు చేసినప్పుడు పాలల్లో, వేడివేడి పాలల్లో పసుపు వేసుకొని తాగితే మంచిగా రిలీఫ్ ఇస్తుందని చెప్పి మా కజిన్ చెప్తూ ఉంటుంది. అయితే అప్పట్లో ఫాలో అయ్యేదాన్ని. సో ఇప్పుడు మర్చిపోయాను, ఇంకా గుర్తొచ్చిందనమాట. నేను కాల్ చేసినప్పుడు సేమ్ అదే టిప్ ఫాలో అవ్వమని చెప్పేసింది అనమాట. ఇక అది ఫాలో అవ్వాలి. అయితే ఇక్కడ హ్యాంగింగ్ పాట్స్ చూపిస్తున్నాను. బటర్ఫ్లై ప్లాంట్ చాలా హెల్తీగా కనిపిస్తుంది కదా. నేను ఊరు వెళ్తే చాలా డల్ అయిపోతుంది. ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కాబట్టి వర్షంలో తడిచేలాగా పెట్టాను. అందుకే ఆకుల మీద డస్ట్ అంతా పోయి చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఒక నాప్ వేసాను. ఇంకా గీతుకి ఫైవ్ ఓ క్లాక్కి క్లాస్కి తీసుకెళ్ళాలి, టైం అవుతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా లేచి ఇలా కుక్కర్లో పెట్టాను స్వీట్ పొటాటోస్ని ఈవినింగ్ స్నాక్స్ కోసం. ఈ పొటాటోస్ సన్నగా కట్ చేసి ఆవిరి మీద ఉడికిస్తే బాగుంటుంది. ఇంకా టైం లేదు కదా అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా కొంచెం వాటర్ వేసి విజిల్ పెట్టాను. ఒక విజిల్ తీసిన తర్వాత ఉన్న వాటర్ని వంచేసి కొంచెం నెయ్యి వేసి తర్వాత లాస్ట్లో బెల్లం వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ ముక్కల్ని సన్నగా కట్ చేసి ఈ ప్రాసెస్ చేస్తే బాగుంటుంది. ఇంకా లావుగా ఉన్నాయి కాబట్టి ఆ స్వీట్నెస్ అనేది లోపలికి వెళ్ళలేదు. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఇష్టపడవచ్చు అలానే, కానీ నేను ఎక్కువ తింటాను కాబట్టి అంతగా ఇంకొంచెం స్వీట్ పడితే బాగుండేది అనిపించింది. ఇక మా వదిన వచ్చిన తర్వాత అసలు బయటికి తీసుకెళ్ళలేదు, రోజు ఇంట్లోనే సరిపోతుంది. కొంచెం రీఫ్రెషింగ్ కోసం దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాము. మాకు దగ్గరలో టాప్ ఇన్ టౌన్ అనే మార్కెట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి దానిలో. అయితే ఇక బౌల్స్ దగ్గరికి వెళ్ళాము. నా దగ్గర ఇలా మట్టి పాట్స్ ఉన్నాయి, అయితే ఈ షేప్లో లేవు. మొన్న మా కజిన్ దగ్గర చూసినప్పుడు బాగా అనిపించింది, అక్కడే కొనుక్కుందాం అనుకున్నా కానీ టైం లేదు. అమెజాన్లో చూస్తే సేమ్ ప్రైజే ఉంది. యాక్చువల్గా ఈ సూపర్ మార్కెట్లో కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది. సో ఇది కొంచెం రీజనబుల్గా అనిపించింది. అందుకని ఏది బాగుంది చూడు అంటే మా వదిన చూసి చెక్ చేస్తూ ఉందన్నమాట బాగున్న పీస్ని. అయితే వాటి మీద లిడ్ రాలేదు, ఆలోచించాను తీసుకుందామా వద్దా అనేసి. దీనికన్నా చిన్న సైజ్ కూడా బాగుంది, అది కూడా తీసుకుందాం అనుకున్నాను. కానీ ఫస్ట్ ఇది తీసుకొని ఇది చూసిన తర్వాత నెక్స్ట్ చూద్దాంలే అనేసి ఇంకొక పీసే తీసుకున్నాను.
కొన్ని కొన్ని ఇంట్లో యూస్ చేసుకోవడానికి ప్రొవిజన్స్ అయిపోయాయి, కానీ డీమార్ట్లో ఎక్కువ తీసుకుంటాము. ఇలా సూపర్ మార్కెట్లో ఇక ఎమర్జెన్సీగా అవసరమయ్యేవి తీసుకుంటాము. నేను అప్పుడప్పుడు పార్టీ వేర్గా పాండ్స్ బీబీ క్రీమ్ని ఫౌండేషన్గా యూస్ చేస్తాను, బాగుంటుంది. అయితే మా వదిన ఎప్పుడూ యూస్ చేయలేదు, సో దాన్ని తీసుకోమని చెప్తూ ఉన్నాను. దానిలో టూ షేడ్స్ వచ్చాయన్నమాట. ఫస్ట్లో అయితే ఒక షేడే ఉండేది, ఇప్పుడేమో టూ షేడ్స్ వచ్చాయి. మా వదినకి సూట్ అయ్యేది ఐవరీ. స్కిన్ టోన్ బట్టి షేడ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఐవరీ షేడ్ వచ్చేసి ఫెయిర్గా ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంకొక షేడ్ ఉంటుంది, అది గుర్తులేదు, నేను ఎప్పుడో తీసుకున్నాను, నా దగ్గర ఉంది కదా అని ఇప్పుడు తీసుకోలేదు. చాలా తక్కువ యూజ్ చేస్తాను. ఒక్కటి తీసుకుంటే నాకు ఇంచుమించుగా six months to one year వచ్చేస్తుంది. సో ఆ షేడ్ గుర్తులేదు. ఇక దానిలో ఉండేది టూ షేడ్సే కాబట్టి ఐవరీ కాకుండా మిగిలిన షేడ్ నార్మల్ స్కిన్కి స సూట్ అవుతుందన్నమాట. ఇంకా అవి తీసుకొని బయటకు వచ్చిన తర్వాత అక్కడ మోమో స్టాల్ ఉంటుందన్నమాట, బాగుంటాయి. నార్మల్గా కార్తీక మాసం వచ్చిన తర్వాత నాన్ వెజ్ అసలు తినలేదు, బాగా తినాలనిపిస్తుంది. సో దానిలో వెజ్ అండ్ నాన్ వెజ్ ఉంటాయి మోమోస్లో. అయితే నేను నాన్ వెజ్ తీసుకున్నాను. మా వదిన ఈరోజు థర్స్డే కాబట్టి నాన్ వెజ్ తినదంట, అందుకని తన కోసం వెజ్ తీసుకున్నాను అనమాట. ఎక్కడైనా కొత్త కొత్త ఐటమ్స్ తిన్నప్పుడు వాటిని ఇంటికి వచ్చి ట్రై చేయడం అంటే ఇష్టం నాకు. ఎక్కువగా బిర్యానీస్ ట్రై చేస్తూ ఉంటాను. రెస్టారెంట్స్లో ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్క ఫ్లేవర్ వస్తుంది కదా, తిన్నదాన్ని బట్టి ఇంటికి వచ్చి క్రాక్ చేస్తూ ఉంటాను. అయితే ఈ మోమోస్ ప్రిపేర్ కూడా చాలా ఈజీ, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. రెసిపీ టేస్ట్ చేసిన దాన్ని బట్టి దానిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశారనేది తెలుసుకోవడం ఈజీ అనిపిస్తుంది నాకు. అందులోనూ ఈ మోమోస్లో తక్కువ ఇంగ్రీడియంట్సే యాడ్ చేస్తారు. మైదా ఫ్లోర్తో చేస్తారు పైన కోటింగ్ని, లోపల స్టఫింగ్ వచ్చేసి వెజ్ అయితే క్యాబేజ్, ఆనియన్ యూస్ చేస్తారు. అదే నాన్ వెజ్ అయితే బాయిల్డ్ చికెన్ని తురిమేసి దానిలో స్టఫింగ్ చేస్తారనమాట. ఫస్ట్ టైం తింటున్న మా వదిన్ని మోమోస్ ఎలా ఉన్నాయని అడిగితే బాగున్నాయని చెప్తుంది.
మేము తెచ్చిన షాపింగ్ని మా అత్తగారు చూస్తున్నారు. అత్తగారు మీకే ఆ కుండ. ఓహో చట్టి. ఎంత ఉంటుంది అంటారు?
ఇంట్లో అందరికీ జలుబులున్నాయి, అసలు తగ్గట్లేదు, కాఫ్ ఎక్కువ వస్తుంది. అందుకని కషాయం చేసుకుందామని చెప్పేసి సొంటి కూడా తెచ్చుకున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైట్ మేకప్ బాగుంటుంది. సో పాండ్స్ బీబీ క్రీమ్ ఒక్కసారి యూజ్ చేయండి, ఎనీ స్కిన్ టైప్కి బాగా సూట్ అవుతుంది.
అలానే కాఫీ బ్లెండర్ నా దగ్గరది పాడైపోయింది, అందుకని ఇంకొకటి తీసుకున్నాను. దీంతో బ్లెండ్ చేసిన కాఫీ చాలా బాగుంటుంది, ఫోమీ ఫోమీగా వస్తుంది. ఈవినింగ్ టైంలో సీడ్స్ని స్నాక్స్ లాగా తీసుకుంటాము. అయితే ఇలా గుమ్మడి గింజలు అయిపోయాయి. లాస్ట్ టైం కూడా వెళ్తే దొరకలేదనమాట, అందుకని ఒక ప్యాకెట్ కనిపిస్తే తీసుకొచ్చాను. ఆల్రెడీ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ ఫ్రై చేసి ఒక బాటిల్లో స్టోర్ చేస్తానన్నమాట. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఒక స్పూన్ అయితే తీసుకుంటాను, లేదంటే స్మూతీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ గుమ్మడి గింజలు స్మూతీస్లో బాగుంటాయి. ఇక మా అత్తగారు సీరియల్స్కి అంకితం, ఇంకా వాళ్ళకి టైంపాస్ ఇదే కదా. మా అత్తగారు చూస్తూ ఉంటే నేను కూడా ఈ మధ్య సీరియల్స్ చూస్తూ ఉన్నాను. బేసిక్గా అయితే నేను సీరియల్స్ అస్సలు చూడను, టీవీనే చాలా తక్కువ చూస్తాను. ఏదైతేనేమి అది ఉండటం వల్లే మా అత్తగారికి మంచిగా టైం పాస్ అయితే అవుతుంది. కిచెన్లో కుకింగ్కి ఏదైనా కొత్త ఐటెం తీసుకొస్తే దానిలో ఎప్పుడు వండేయాలని ఎక్సైట్మెంట్ ఉంటుంది నాకు. అందుకని ఆ కుండని సీజనింగ్ చేసుకోవాలి. దానికోసం నైట్ అంతా ఒక బకెట్ నీళ్ళలో నానబెట్టేశాను. రోజు పాల మీద మీగడ తీసి ఇలా బాక్స్లో స్టోర్ చేస్తాను. వీక్లీ వన్స్ ఇలా వెన్నపూస తీస్తాను. సో మార్నింగ్ టైం తీసాను, చేయడం మర్చిపోయాను. ఇంకా పడుకునే టైంకి గుర్తొచ్చింది.
ఏ అలా అనకూడదు. షూ, ఏ గీతు తీ.
అన్విత నైకాలో ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకుంది, మాయిశ్చరైజర్ అనమాట. అయితే అది లేట్ నైట్ వచ్చింది, టెన్ థర్టీకి అలా వచ్చిందనమాట. సో అప్పటికి పడుకుంది, ఇంకా నేను కలెక్ట్ చేసుకున్నాను. స్కిన్ కేర్ రొటీన్ అనేది ఒక ప్రోడక్ట్ మనకి పడినప్పుడు అదే ఫాలో అయితే బాగుంటుంది. కానీ ఈ పిల్లలు ఏంటో ఏది చూస్తే అది, కొత్త ప్రోడక్ట్ చూస్తే చాలు అది వాడేయాలని చెప్పేసి ఆర్డర్ పెట్టేసుకుంటూ ఉంటారు. అయితే ఇది కొత్తగా ఆర్డర్ పెట్టింది అన్విత. అది ఎలా ఉందనేది దాని రివ్యూ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడే కదా యూస్ చేయడం, సో వాడిన తర్వాత ఎలా ఉందనేది చెప్పేస్తాను. ఫేస్కి పదే పదే ప్రోడక్ట్స్ చేంజ్ చేయడం కూడా అంత మంచిది కాదు. నేనైతే అసలు చెయ్యను. నాకు ఏదైతే సెట్ అయిందో అదే కంటిన్యూ చేస్తూ ఉంటాను. కానీ ఈ పిల్లలకి అసలు చెప్పలేమబ్బా, కొత్త ప్రోడక్ట్స్ చూస్తే చాలు. అందరూ వాళ్ళ కజిన్స్ దగ్గర వాడొచ్చింది కదా, సో అది బాగుందని చెప్పేసి అది ఆర్డర్ పెట్టేసుకుంది. రోజు హరీ హరీగా కాఫీ తాగేస్తూ ఉంటాము మార్నింగ్ టైంలో. లంచ్ బాక్స్ ప్రిపరేషన్లో బిజీ అనమాట. సో ఈరోజు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చొని అందరం కలిసి కాఫీని ఎంజాయ్ చేస్తున్నాము. నాకు ఇష్టం ఇలా కాఫీ అందరం కూర్చొని తాగడం, కానీ అసలు కుదరట్లేదు. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పొంగల్ ప్రిపేర్ చేశాను. గ్లాస్కి గ్లాస్ చొప్పున బియ్యం అండ్ పెసరపప్పు యూస్ చేస్తాను, బాగుంటుంది. దీనిలో నెయ్యి ఎక్కువ యూస్ చేయాలి, అలానే పెప్పర్. పొంగల్లో నెయ్యి పెప్పర్ యాడ్ చేయడం వల్ల స్పెషల్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది. టెంపుల్స్లో కూడా ఇదే సీక్రెట్, చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ టైంలో షూట్ చేసుకుంటూ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలంటే టైం తీసుకుంటుంది కదా, ఈలోపు లేట్ అయిపోతుంది అనేసి హరిబరిగా చేసేసాను. రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇక Old is gold. పాత సినిమాలు చూస్తుంటే అబ్బా ఎంత బాగుంటుందో ఆ ఫీలింగ్. నా అంతటి నేను టీవీ పెట్టను, కానీ పెట్టుంటే మటుకు వాటిని చూస్తూ ఉండిపోతాను. ఈరోజు మా అన్నయ్య మిస్సమ్మ మూవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. కొద్దిసేపు చూస్తూ అలా ఉండిపోయాను. ఇక ఈరోజు ఫ్రైడే కదా, కొంచెం పని ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా లేచి ఫ్రెష్ అయిపోయి దేవుడికి పూలు కొద్దామని పైకొచ్చాను. మందారాలు చెట్టు నిండా ఉన్నాయి కదా, చాలా కలర్ఫుల్గా అనిపించింది. సో ఇక వీడియో తీయకుండా ఉండలేకపోయాను. ఇక దీనికి కంటిన్యూషన్ రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching and stay tuned.